చలిని తట్టుకోవటమే బెటర్ అని వెళ్ళిపోతాడు. పప్పి పద్ధతే వేరు, దాని తన్నులే వేరు.
అంకుల్ అది
ఇంత జరుగుతున్నా కూడా పప్పి అంటే నాకు ఎందుకంత ఇష్టమో తెలుసా? ఇంట్లో సమస్యలనే పట్టించుకోని జనం ఉన్న ఈ రోజుల్లో బయట జరిగే ప్రతి సమస్యని తన సమస్యగా తీసుకుని ఫైట్ చేస్తాం చూడండి. That's why I like her. That's why Pappi is always right.
అమ్మ. హలో సార్, మీరు చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు, thank you. ఇంకొన్నాళ్ళు ఇలాగే కంటిన్యూ చేస్తూ ఉండండి. యా, మీకు
Hi Ram,
మళ్ళీ ఫోన్ చేస్తాను. హాయ్,
పడగొట్టేసావా?
ఇవన్నీ ఏంటి?
Going to Europe, 1 month trip.
Oh నో thanks, అంటే పాస్పోర్ట్ లేదు.
వస్తావా? I'm gonna miss you so much.
I too.
Bye. Come, let's go. Bye.
Bye. నువ్వెప్పుడొచ్చావు?
చెప్పకుండా మాయమైపోతావు, చెప్పకుండా ఊర్లు మార్చేస్తావు. యూరోప్ వస్తావా అని అడుగుతుందేంటి? అంత క్లోజా?
అంటే ఎదురెదురు ఇంట్లో ఉంటాం కదా, కొంచెం అది ఉద్దుతున్నాయి.
మరేదో నువ్వు పాస్పోర్ట్ లేదు, ఉంటే వస్తానన్నట్టు చెప్పా.
మరి నా సైడ్ నుంచి క్లియర్గా ఉండాలి కదా
మరి I miss you అంటే నువ్వు తెగ రియాక్ట్ అవుతున్నావు.
పాప. నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం పాప.
ఆహా, మరి అది ఫ్లయింగ్ కిస్ ఇస్తే నువ్వు తెగ మెలకలు తిరిగిపోతున్నావు.
పాప, నేను ట్రాఫిక్ పోలీసులు అంటోని, విజిల్ వేసినా చెయ్యి ఊపినా అది డ్యూటీ తప్ప దురుద్దేశం కాదు.
మరి ఇదేంటి
ఎవడు మన
డ్రంక్ అండ్ రైడ్ టెస్టా?
పాప, ఇది ఇక్కడ ఇదంతా సోషలైజింగ్ అంటారే.
రే, నీకు మళ్ళీ బ్లడ్ టెస్ట్ చేయించాలరా.
Blood test. పాప, నువ్వు చూసిన దృశ్యానికి నువ్వు పెట్టే డిస్కషన్కి సంబంధం లేదు తెలుసా?
ఆహా,
అయినా ద్రౌపది వస్త్రాభరణం జరిగినప్పుడు ద్రౌపదికి అన్యాయం జరిగిందని బాధపడాలి తప్ప దుశ్శాసనం లాగింది కంచిపడి చీర గద్వాల చీరని ఎవడు డిస్కషన్ పెట్టే. పాపా, నన్ను నమ్మవే, నేను ఉయ్యాలంటోని. ఎంత ఊగినా ఈ ఊరు దాటగలనా, గేరు దాటగలనా? అక్కడే ఉంటా.
ఎక్కడా ఎక్కడా?
ఇక్కడ
ఇంకా ఎక్కడా?
ఇక్కడ.
ఇంకా?
రాజాభాయ్ ఉఠ్ గయే.
What? Raja Saab లేచాడా? ఆఫీసర్ ఫ్యామిలీ ఎక్కడ?
We almost cracked it, sir.
Almost కాదు, I want that family immediately. Go.
Sir.
ఆయన అద్దం. రంజిత్ సింగ్
భయ
ఒకణ్ణి చూసి జనం భయంతో గజగజ వణికిపోయి ఇంట్లోకి వెళ్లి తలుపులు మూసుకుంటే వాణ్ణేమంటారు?
సైతాన్.
మరదే జనం భయంతో వణికిపోతూ చేతులెత్తి దండం పెడితే వాణ్ణేమంటారు?
భగవాన్.
మరి నేనెవర్ని?
భగవాన్.
మరి ఆ భగవంతుణ్ణి ముట్టుకుంటే వాణ్ణి ఏం చెయ్యాలి?
చంపేయాలి.
మరెందుకు చంపలేదు?
చంపేస్తాను.
ఎక్కడ?
ఇక్కడ.
బాయ్.
ఏయ్, పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు?
నేనే ఐస్ క్రీమ్ షాప్ దగ్గరికి వెళ్ళమన్నాను.
ఐస్ క్రీమ్ షాప్ ఏంటి పాప?
ఏ ఇంటికి వస్తేనేమో ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్యామిలీ, బయటికి వస్తేనేమో పిల్లలు కూడా పిల్లల్ని వేసుకొని తిరుగుతావు. మనకి ప్రైవసీ ఎప్పుడు?
ప్రైవసీ ఇప్పుడు కొడితే చూడు. ఏయ్, పిల్లలు రోడ్ క్రాస్ చేస్తున్నారు. లే.
చాలా న్యాచురల్గా ఉంది, అలాగే ఉంది.
ఆ తపంచైటి హర్ష, కొంచెం వెనక్కి, towards your right. Get into position.
Sir,
In position. Fire.
Sir,
Fire.
Sir, risk ఏమో సార్.
ఫైర్! ఆ తుడిచివాడి చేతిలో పెట్టరా హర్ష. బందూక్ సాఫ్, కామ్ ఖతాం. ఏ ఫోటోలు తీరా. బందూక్తోనే కాదు, అప్పుడప్పుడు కెమెరాతో కూడా తీయాలి. షూట్. యా. 25 లక్షల హెడ్ రివార్డు ఉన్న నక్సలైట్ కి ఇంట్లో షెల్టర్ ఇచ్చిన వాడేడి?
ఏ పిచ్చి పిచ్చిగా ఉందా? ఎవరినో తీసుకొచ్చి నువ్వే కాల్ చేసి వాడు నక్సలైట్ సెలెక్టర్ ఇచ్చారు, వాడాడి వీడాడని అడుగుతున్నా. నీలాంటి వాళ్ళు చాలా మంది.
ఇది లేడీస్ ప్రాబ్లం కాదు madam, law and order problem. Shift them. Sir, చెప్పానుగా ఫ్యామిలీ మొత్తాన్ని ప్యాకేజ్ గా ఇస్తానని.
డాడీ, డాడీ, డాడీ.
Parashuram గారు, ఏమన్నాడు వీడు? నా ప్రపంచం నాలుగు దిక్కులు కాదు, నలుగురు వ్యక్తులు. పొరపాటున ఎవరైనా వాళ్ళని ముట్టుకుంటే చంపేస్తానన్నాడా? ఏది చంపమనండి చూద్దాం.
ఏం కాదమ్మా, డాడీకి ఏం కాదు, నేనున్నాను.
సార్, ప్లీజ్ సార్, నేను సారీ చెప్తాను. పరశురామ్ గారు సారీ అండి.
గద్దరు చేయలేని పని కాకి చేసింది.
చెప్పేశాను, నేను ఇక్కడే ఉంటాను. మా వాళ్ళని వదిలేమని చెప్పండి సార్.
హ్యాపీనా సార్? మీరు బయలుదేరండి, నేను ఫినిష్ చేసి వస్తా. Boys, take the position. Jackals!